ఫ్రెండ్స్ చూడండి, ఆనపపాదు ఇది, ఆనపపాదు. నేను వేసే కిచెన్ కంపోస్ట్కి నెక్స్ట్ వేరుశనగ చెక్క ఎక్కువ వేసానండి. దానికి ఎంత కాపు వచ్చిందో చూడండి. చూడండి ఎంత కాపు వచ్చిందో, 4 కాయలు వచ్చున్నాయి. ఇంకా పిందులేస్తుంది. అటువైపు కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఈ ఆనపాదు ఇదనమాట, 4 కాయలు వచ్చాయి. చాలేదు బలం అయినా వస్తుంది. టబ్బులో వేసానమాట, చాలేదు బలం అయినా వస్తుంది. అంటే మనం కరెక్ట్గా కంపోస్టింగ్ అనేది ఇచ్చామంటే సూపర్ సూపర్గా కాపు అనేది వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ కూడా వస్తుంది సూపర్ సూపర్గా, సూపర్ సూపర్గా. ఇదేమో ఇక్కడ పాదండి, ఈ పాదులోంచి వస్తుంది ఎక్స్టెన్షను. చూడండి ఈ పాదులోంచి ఇక్కడ దాకా వ్యాపించి వస్తుంది. నిజంగా we can enjoy like anything friends with the plants. అలాగే ఆనపకాయలు అయిపోయాయి కదా, ఇప్పుడు మునక్కాళ్ళు మళ్ళీ. అసలు పంట వస్తూనే ఉంది ఫ్రెండ్స్ మునక్కాళ్ళు అయితే. Okay, please like, share and subscribe my channel friends.